నమస్కారం, NETIABHYUDAYA న్యూస్ కి స్వాగతం. మా బర్ల షెడ్డు కూలగొట్టిండ్రు. షెడ్ అయ్యేదాకా నేను MLA ఇంట్లోనే కూసుంటా, అప్పటిదాకా ఈ ఇంట్లోనే ఉంటా. ఎవరిని అడిగినా MLA సారే చేసిండు అని చెప్తున్నారు. MLA sir నాకు న్యాయం చేయాలి.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. MLA sir మాకు న్యాయం చేయాలి అంతే. MLA sir ఎక్కడికి పోయినా MLA సారే చేసిండంటారు.
జర.
బయటికి కొట్టుడు ఉన్నది. MLA sir వచ్చినాకనే MLA sir అవి
ఏడగట్టేసిన చెప్తే
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేసుకోవాలి?
సార్ వచ్చి చూడు, రేడ కట్టేయాలి. నా పరిస్థితి ఏంటి?
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగ లేదు.
రేపు ఎట్లా కొట్టుకొస్తా? రేపు ఏడ కట్టేయాలి?
ఏడ కట్టాలి? నేను కట్టేసి ఉంచుతా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడ కట్టేయాలి పట్టుకుపోయి? పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? MLA సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
నా సార్ దగ్గర కూడా వచ్చి కలిసిన పరిస్థితి ఇది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటేస్తే మమ్మల్ని ఇట్లా మోసం చేస్తాడా?
నా పశువులు సార్ పరిస్థితి అంటే అట్లా చెప్తుంది.
ఇప్పుడు అక్కడ సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా MLA sir? School దారాని స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళు ఏమంటారంటే MLA సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన TPO municipality నుంచి వెళ్ళి
తొందరరా.
మరి ఇలా వాళ్ళు వచ్చేట కూడా కొడతారు. ఆగాలి కదా. ఇప్పుడు బండ్లు కట్టేసి జాగలేదు నాకు.